హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను లేయర్స్ చపాతీ అండి, కాదు కాదు పరాటా లేయర్స్ లేయర్స్గా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ అయితే ఏదైనా మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఆల్రెడీ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అయితే ఒక కర్రీని అయితే అప్లోడ్ చేశాను. ఆ కాంబినేషన్తో తింటే భలేగా ఉంటుందండి అసలు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అచ్చం హోటల్స్లో లాగా చూడండి, లేయర్స్ లేయర్స్గా భలేగా ఉంది కదా. ప్రాసెస్ కూడా పెద్ద కష్టమేం కాదు, చాలానే చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ దాకా పంచదార, అలానే రుచికి తగినంత సాల్ట్, తర్వాత ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని షుగరు, సాల్ట్, బేకింగ్ సోడా మొత్తం బాగా ఈ విధంగా కరిగిపోయేంత వరకు ఉండాలి. కరిగిపోయాక ఇందులోకైతే ఇక్కడ నేను మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు కప్పుల దాకా మైదా పిండి తీసుకొని పావు కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం వాటర్ వేసాం కాబట్టి ఆ వాటరు పిండి మొత్తం బాగా కలిసేలాగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొద్దిగా సాఫ్ట్గా పిండినైతే కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉన్నా కష్టమవుతుంది కాబట్టి సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం పిండిని కలిపేసుకున్న తర్వాత బాగా ఒత్తుకోవాలి కాసేపు. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని క్లాత్ వేసేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. తర్వాత అయితే పిండిని తీసుకొని మొత్తం బాగా మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. తర్వాత మీడియం సైజ్ బాల్స్ డివైడ్ చేసేసుకోవాలి. మన చపాతీకి కాకుండా దానికంటే కొంచెం పెద్దవి బాల్స్ అయితే సరిపోతాయి. ఈ విధంగా డివైడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ వేసేసి కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత అయితే కొద్దిగా పొడిపిండి వేసుకొని మరీ చపాతీ లాగా కాకుండా కాస్త పలుచగానే రోల్ చేసుకోవాలి. లేదంటే మందంగా రోల్ చేశారంటే మనం లేయర్స్ అనేవి లోపల వరకు సరిగా కుక్ అవ్వదు. కాబట్టి బాగా పలుచగా ఎంత వీలైతే అంత పలుచగా అయితే రోల్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఏది కావాలంటే అది వేసుకొని ఈ విధంగా పైన అయితే స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత పొడిపిండిని అయితే వేసేసుకోవాలి పైన. ఈ విధంగా వేసుకున్న తర్వాత పిజ్జా కట్టర్ కానీ లేదు అంటే నైఫ్తో అయినా పర్లేదు, ఈ విధంగా ఎంత వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసేసుకోవాలి మొత్తం. అప్పుడే లేయర్స్ అనేవి బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే చేత్తో కానీ లేదా ఈ విధంగా నైఫ్తో అయినా పర్లేదు, మొత్తం దగ్గరికి తీసుకోవాలి అన్నీ. కొద్ది కొద్దిగా చేత్తో అయినా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా మొత్తం అన్నీ దగ్గరకు తీసుకొని మళ్ళీ ఉండలాగా రోల్ చేసేసుకోవాలి మొత్తం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్దిగా మళ్ళీ పొడిపిండి వేసేసుకొని రౌండ్గా బాల్ లాగా చుట్టేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసేసుకొని మరీ మందంగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా మీడియంగా రోల్ చేసేసుకోవాలి. మందంగా చేసుకున్న లోపల వరకు కుక్ అవ్వదు సరిగ్గా, కాబట్టి కాస్త పలుచగానే ఈ విధంగా చేసుకున్నారంటే లేయర్స్ అనేవి పక్కా వస్తాయండి. పాన్ పెట్టుకొని మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా అయితే నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని నిదానంగా అయితే ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి. అలానే మిగిలినవి కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగానే రోల్ చేసేసుకొని పొడిపిండిని వేసేసుకొని రోల్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అదేవిధంగా చూడండి, ఇక్కడ నేను ఇంత పలుచగా చేసా కూడా లేయర్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చాయి. కాబట్టి మరీ మందంగా చేసుకోకండి. ఈ విధంగానే అన్నీ ఫ్రై చేసేసుకోవడమే. పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఏ మసాలా కర్రీ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.